సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 16వ తారీఖు, సోమవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, అసలు మార్కెట్ ఎలా ఉన్నది, ఏసీ మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, అసలు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చినటువంటి రకాలు వచ్చేసి, అసలు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, <coughs> తాలు బస్తాలు ఎన్ని వచ్చినాయి కొత్త మిర్చి అనేది ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, మీ ఇంటి వద్ద నుండే మన మొబైల్, అనగా మీ మొబైల్ ద్వారా మీ ఇంటి వద్ద నుండే మీరు మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది తెలుసుకోవచ్చు. ఏ ఒక్కరు అంటే ఈ లోకంలో కొంతమంది స్వార్థపరులు ఉంటారు. ఒకరోజు చెప్తారు అన్న మార్కెట్ రేట్ ఎంత అంటే, ఇంకో రోజు చెప్తారు అన్న మార్కెట్ రేట్ ఎంత అంటే, మూడో రోజు వచ్చేసరికి చెప్పనే చెప్పరు, కదలకుండా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మన ఛానల్ అనేది ప్రతి ఇన్ఫర్మేషన్, మార్కెట్ నుండి రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, పెరిగిద్దా మార్కెట్ రేట్ తగ్గిద్దా, అనాలిసిస్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ మీకు అందించబడుతుంది. వీడియో ఈ లైవ్ అనేది ఈరోజు ఓవరాల్ మార్కెట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎల్లారావు అన్న, హాయ్ అన్న. బ్రదర్, ఈరోజు కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చాయి? 81 బస్తా మంచి వచ్చినాయి, అనగా 81 బస్తా ఎరుపులు వచ్చినాయి, 84 బస్తాలు తాలు వచ్చినాయి. నేను రాసుకున్నాను అనమాట. ఇంకో ఎక్స్ట్రా ఇంకో 10-20 వచ్చినా కూడా ఓవరాల్గా ఈరోజు మొత్తం ఖమ్మంలో 200 బస్తా వరకు నాకు ఇప్పటి వరకు నేను కౌంటింగ్ చేసుకుని మొత్తం మార్కెట్ మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చిన. రౌండ్ మొత్తం రెండు రెండు రౌండ్లు తిరిగిన, ఒకటి కాదు. 81 బస్తా మంచి, 84 బస్తాలు తాలు. అది బ్రదర్, హాయ్ అన్న, బావనత్ వెంకన్న, రాము అన్న, హాయ్ అన్న. ఆర్మూర్లు వచ్చినాయి ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి. ఈ తేజాలు ఉన్నాయి, ఆర్మూర్లు ఉన్నాయి. క్వాలిటీలు నాకు తెలిసినంత వాటికి రెండు మూడు లాట్లే చూశాను నేను ఈ అన్నిట్లలో కానీ ఈరోజు. శ్రీశైలం హాయ్ అన్న. వంశీ అన్న, నా వంశీ నాని హాయ్ అన్న.
ఇక్కడ రాబుద్ది కావట్లేదా? షాంపూలన్నీ 11 వచ్చి
షాయిక్ షైదాన్ గారు, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చాయి? ఓకే, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఓకే అన్న. ఆర్మూర్. ఆర్మూర్.
ఏదన్నా
ఇది కూడా అంతే.
ఇదెవరు?
తాలు.
మీదెవరు?
YouTube channel. ఇగో ఇప్పుడు నాలుగు బస్తాలు తాలు వచ్చినాయి. ఇప్పుడు మనం చూసింది ఆర్మూర్ ఇంతకుముందు. ఇది అర్థం కాకుండా ఉంది, ప్రభానాథ్ రెడ్డి అని. హాయ్ బ్రదర్, హాయ్ అన్న. ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, 20,000 అవుతుందా బ్రదర్? 20,000 అవ్వాలంటే మనకి ఇంకొక 10 రోజుల తర్వాత తెలిసిద్ది అయిద్దా అవ్వదు అనేది. 20,000 నా ఎక్స్పెక్టెన్స్ లేదు.
యోరి.
ప్రజెంట్ మనకు పోయిన శుక్రవారం 15,849 రూపాయలు అయింది కొత్త మిర్చి అనేది. 300 లేవన్నా, 200లే. వస్తే అవ్వచ్చు, కానీ ఇప్పుడు వరకు నేను ఇలా కౌంటింగ్ చేసిన 200 వరకు ఉన్నాయి. లైక్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న అందరు కూడా మర్చిపోతారు కొంతమంది లైక్ చేయటం. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది రైతులు మనం రీచ్ అవుతాం త్వరలో. 21,000 నుంచి 22,000 దగ్గరలో మనం సబ్స్క్రైబర్స్. గట్టిగా కొట్టండి సబ్స్క్రైబర్స్. ఇవన్నీ వేసేయండి. తేజావత్ మధు అన్న, హాయ్ అన్న.
హలో.
నేనే.
అంటే మూడు అంటే కొత్తగా.
ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. నిన్న ఒక వీడియో పెట్టాను, ఏసీ కోల్డ్ స్టోరేజ్లలో ఎంత స్టాక్ ఉన్నది, మార్కెట్కి ఎటువంటి రకాలు మనం తీసుకొచ్చుకుంటే కొనుగోలు అవుతాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దాన్ని ఎంతమంది చూశారో ఎంతమంది చూడలేదో నాకైతే తెలియదు. కత్తి మచ్చ టైప్ వచ్చింది. మచ్చ మిక్సింగ్ లెక్క వేస్తారుగా. అక్కడ ఒక లాట్ ఉంది, అది మంచి లాటే, రేట్ అవుతుంది చూద్దాం మనం పోయి.
మరి ఏడ కూడా ఒకసారి తిప్పి పెట్టుకుంటే అయిపోద్ది.
నేను పొద్దున తిరిగి వచ్చి చూశాను ఆ లాట్ అనేది బాగానే ఉంది, అవుతుంది రేట్ చూద్దాం.
కొత్తగా ఉంది, అదే పాతగా ఉన్నట్టే ఉంది. ఏముందండి ఏ మొత్తం వచ్చింది? 16.5 రాసుకోమన్నా. రాసుకో, 63 రాసుకో.
చూడే బాగుందిగా.
ఈ పిల్లలు కొనుక్కోవచ్చు, 6,000 జడి చేస్తారు, 15,000 పెట్టుకొని వచ్చాము.
కొత్త ఇక మళ్ళీ సంవత్సరం ఉంటాయి.
లేదు.
ఏ నీట్గా ఉంది.
చెప్పు.
రాసుకో, 3 రూపాయలు రాసుకో, రాసుకో, 2 రూపాయలు రాసుకో.
6,000 కూడా లేదు.
16 ఉన్నారు.
ఈ పని వాళ్ళే.
మాదే మాదే.
ఎట్లా?
2 రూపాయలు రాసుకో.
అన్న అవుతుందిగా, ఇంకా అవుతుంది అన్న.
ఏ ఆయన
ఏ.
ఏసీ మిర్చి ఒకటి ఉంది, కొత్త మిర్చి బాగుంది. ఇది లాట్ అనేది 16,000 16,000 అంటున్నారు. ఇంకా రేటు మారే ఛాన్స్ ఉంటుంది, ఇంకా కొట్టలేదు కాబట్టి చెప్తా హైయెస్ట్ రేట్ ఈరోజు ఖమ్మంలో ఎంత అనేది. వీలైతే ఈరోజు జెండాపాటి వీడియోలోనే యాడ్ చేసి పెట్టే ప్రయత్నం నేను చేస్తాను. అంటే మనం ఏసీ మిర్చి జెండాపాటు పెడతాం కదా, ఆ వీడియోలోనే మనం యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను వీడియో తీసి. లేకపోతే మళ్ళీ మధ్యాహ్నం పోస్ట్ చేస్తాను ఈరోజు వీడియో, కొత్త మిర్చి రకాలు ఎటువంటి క్వాలిటీస్ ఎలా కొనుగోలు అవుతున్నాయి అనేది. లైక్ చేయండి అండి ప్లీజ్.
How many say rate? How many rate? Price?
Boda Damodar అన్న, న్యూ మిర్చి ఎంత అన్న? ఇంకా ప్రస్తుతం 16,000 అంటున్నారు. ఇంకా రేటు ఫైనల్ కాలేదు బ్రదర్. ఫైనల్ అయినాక మీకు చెప్తాను. పోయిన శుక్రవారం 15,849 రూపాయలు. ఈ కొత్తయే, అవి కొత్తయే. రేట్ అనేది పెరిగితే పెరగవచ్చు, చూద్దాం. కొత్త మిర్చి అనేది లావు మిర్చి వస్తున్నాయా బ్రో? రేట్ అంతా టిఎస్
40, 45కి.
లావులు అయితే ఆరుమూరులో వస్తున్నాయి బ్రదరు. లావు అయితే కొత్తవి రాలేదు, కొత్త అయితే లావి రాలా. Suresh brother, how much bag chilli అన్నా?
మూడు బస్తాలు, ఈ మూడు బస్తాలు బాగున్నాయా?
6,010 రూపాయలు.
అదే కదా,
ఏది?
రెండు.
ఉన్నాయి. 6,010.
How much bags అని పెట్టారు సురేష్ బ్రదర్. 200 బస్తా, 200 బస్తా కొత్తవి ఈరోజు. ఏసీ మిర్చి అంటే మనకు తెలిసిందే, 250 వరకు వస్తాయి ప్రతిరోజు మార్కెట్కి. ఈరోజు కొంచెం తగ్గినట్టుగానే ఉంది కూడా, 200 వరకు ఉంటాయి.
ఏ ఆ రేట్లు పరపర కానీ తాలేదు.
ఎన్ని బస్తాలు?
అన్న ఈరోజు కొత్తగా వచ్చినాయా? కొత్తగా వచ్చినాయా? కొత్త మిర్చి వచ్చినాయా అడుగుతున్నారా గౌతమ్ అజ్మీర్ అన్న.
మీరన్నా కొత్తగా ఉన్నాయి.
తిరుపతి తిరుపతి అన్న ఏసీ మిర్చి రేటు ప్లీజ్. ఏసీ మిర్చి 16,700 రూపాయలు. పోయిన శుక్రవారం జెండా పాట అయింది. ఏ రోజు మార్కెట్ ఆ రోజు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఇంకా జెండా పాట కాలేదు. 7 గంటల 30 నిమిషాలకు మన జెండా పాట ఏసీ మిర్చి. ఆ రోజు 16,700 కదా, ఈరోజు పెరిగిద్దా తగ్గిద్దని మనం చూడాల్సి ఉంది. 7:30 వరకు అయితే మాత్రం.
4000 ఉంటాయి.
ఇంకా మీ యొక్క సందేహాలు సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది బాగానే ఉంది లాటు, ఇందాక చూశాను నేను. అదేలే లాటు బాగుంది, ఇందాక చూసా లాట్ అది.
ఎవరి నా 55 రూపాయలు రాసుకున్నాను.
5 రూపాయలు రాసుకోవాలి. 14,500 మా మామకి అరే
55 రాసుకో. 50 రమేష్ అన్న
14,500 ఏమన్నారా? నేను ఏమన్నా ఆయన వేసలే, నేనేం చేయాలి? పెద్దోడు నేను చెప్తే చెప్పు.
55 రూపాయలు రాసుకోమన్నా.
అసలు ఉన్నాయేమో 40 60.
55 రాసుకో.
ఎప్పుడు అడిగాను రా 15,000.
55 రాసుకో.
ఆ? ఆడ కదా రెడైందా?
55.
అక్కడ.
సో లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మన జెండా పాట తీసుకోవాలి, అదేవిధంగా కొత్త మిర్చి కొనుగోలు అవుతుంది, అది కూడా వీడియో తీసుకొని వీలైతే జెండా పాటలు యాడ్ చేస్తా, లేకపోతే ఈరోజు మధ్యాహ్నం పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తా. ఓకే, బాయ్ అండి.